ఓల్డ్పేట 1 సచివాలయం పరిధిలో 19వ వార్డులో వార్డు వాలంటీర్లుగా విధులు నిర్వహిస్తున్నాము. మేము నిరుద్యోగులుగా ఉన్నప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చినాక మాకు ఈ ఉద్యోగ భద్రత కల్పించినారు, ఉద్యోగ అవకాశం అనేది కల్పించినారు. అప్పటి నుంచి మేము <clears throat> పార్టీకి, రాజకీయాలకు దూరంగా ఉంటూ ప్రజలకు సేవలు చేసినాము. ప్రస్తుతం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాపై చేసిన వ్యాఖ్యలకు మమ్మల్ని అవమానించినంగా భావించడంతో ఇప్పుడు మేము అందరూ కలిసి రాజీనామా చేసినాము. నెక్స్ట్ కూడా మా జగనన్ననే సీఎంగా చేసుకోవాలని మేము అందరూ ఇప్పుడు రాజీనామా చేసినాం.
ఎంతమంది?
12 మంది చేసినాం. 12 మంది చేసినాం.
సినిమా అన్ని ఇచ్చినావా? అందరూ రివిజన్ చేశారా? ఓకే, మళ్ళీ అప్రూవ్ రావాలా? ఈ యాక్సెప్టెన్స్ రావాలి మళ్ళీ.
సరే సార్.
ఆర్టీఓకి పంపిస్తాం, రిటర్న్ చేస్తాము. పర్మిషన్ వచ్చినాక మీకు మీ కారణం ఏమైనా రాసినారా?
మా సొంతంగానే వ్యక్తిగత అవసరాల కోసమే రిజైన్ చేసాం.
అంతా వ్యక్తిగత అవసరాలు.
అవును సార్.
ఎంతమంది?
12 మంది సార్.
అంతా ఒకే సచివాలయమేనా?
అవును సార్, ఓల్డ్పేట 1 సార్, 19వ వార్డు.
మీ ఐడి నెంబర్ లేదు మా దాంట్లో ఏం
మెన్షన్ చేశాను.
లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఒక చాలా బాధాకరమైన విషయం తెలిసింది. మా 19వ వార్డు వాలంటీర్లందరూ రాజీనామా చేశారు. వాళ్ళు గత 4.5 ఇయర్స్గా మా వార్డుకి ఎంతో సేవలు చేశారు. వాళ్ళు ఏ రోజు కానీ రాజకీయం కానీ అదేవిధంగా మతాలు కానీ కులాలకు అతీతంగా కష్టపడి ప్రతి ఒక్కరిని వాళ్ళు ఆదుకున్నారు. ముఖ్యంగా కరోనా టైంలో అయితే వాళ్ళు చేసిన సేవ అసలు మర్చిపోలేనిది. అదేవిధంగా ఏ రోజు కూడా మా తరఫు నుంచి నేను కూడా ఏ రోజు కూడా వాళ్ళని వైఎస్ఆర్సీపీ వాళ్ళకే చేయండి, టీడీపీ వాళ్ళకి చేయొద్దండి అని ఎప్పుడు ఏ విధంగా కానీ మేము చెప్పింది లేదు. ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని వాళ్ళు 12 మంది మా వాలంటీర్లు అందరూ చాలా చక్కగా ఈ 4.5 సంవత్సరం చాలా మా వార్డును అసలు కాపాడారు. ముఖ్యంగా కరోనా సీజన్లో మళ్ళీ మళ్ళీ వాళ్ళకి నిజంగానే నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదేవిధంగా నిన్నలే మొన్న ఫస్ట్ వాళ్ళు ఈ పెన్షన్స్ విషయంలో మా వార్డులో చాలామంది ఫీల్ అయ్యారు. చాలామంది వికలాంగులు ఎంత ఇబ్బందులకు గురయ్యారో మనం అందరూ చూసాం. నేను విషయం ఏమన్నా అడగగా వాళ్ళు ఏం చెప్పారంటే, అన్నా 4.5 ఇయర్స్ ముందు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు మాకు ఉద్యోగాలు ఇచ్చారు. మేము పార్టీకి అతీతంగా ఏ రోజు మేము అందరినీ కలుపుకొని రాజకీయాలకి సపరేట్గా మేమంతా మా పని చేశాము. కానీ మా యొక్క మనోభావాన్ని దెబ్బతినేలా మాట్లాడి మమ్మల్ని అవమానించి మమ్మల్ని విధుల్లోంచి పక్కన పెట్టి మేమేదో పెద్ద దొంగల్లాగా మమ్మల్ని ట్రీట్ చేసి మాకు ఈ విధంగా చేశారన్న టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మా జగనన్న సీఎంని మేము చేసుకోవాలి, మేము రాజీనామా చేసి మేము ఆయన కోసం పనిచేస్తాము, మాకు ఈ జాబ్ లేకపోయినా పర్వాలేదని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయం తెలుసుకొని నేను చాలా బాధపడ్డాను. కానీ వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకుంటాం. మా ఎమ్మెల్యే వెంకటేగౌడ అన్న తరఫు నుంచి, నా తరఫు నుంచి వాళ్ళకి అన్ని విధాల అన్ని సహకారాలు ఉంటాయి. వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇది కావాలన్నా మళ్ళీ వేరే ఏదన్నా కంపెనీస్ ద్వారా కూడా వాళ్ళకి జాబులు ఖచ్చితంగా ఏదో విధంగా మేము వాళ్ళకి సహాయం చేసి ఆదుకుంటామని నేను ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను. అదేవిధంగా మనమందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, వాలంటీర్లు ఎంత సహాయం చేసే, ముఖ్యంగా ఈ డిసెబిలిటీ పీపుల్కి, ప్రతి అవ్వకి తాతకి అందరికి కానీ మనం ఒక మానవత్వ దృక్పథంతో ఆలోచించాలి. రాజకీయం అనేది ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, ఇంకో నెల ఉంటే ఎలక్షన్లు కూడా అయిపోతాయి. మనమంతా మనుషులే అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కానీ వాలంటీర్ వ్యవస్థను అసలు మనకు ఎంత హెల్ప్ అయిందనేది మనకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఫారిన్లో కూడా లేదు. మొట్టమొదటి ప్రపంచంలోనే జగనన్న ఈ వాలంటీర్ సిస్టమ్ తెచ్చాడు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మన సీఎం జగనన్న పెట్టిన దాన్ని ప్రతి రాష్ట్రంలో అమలు పరుస్తారు దగ్గరలో చూడండి మీరు కావాలంటే. అదేవిధంగా ఇంటర్నేషనల్ అదర్ కంట్రీస్లో కూడా ఈ సిస్టమ్ వస్తుంది. అటువంటి ఒక సిస్టమ్ని మనం అవమానించి ఇలా చేయడము టీడీపీ నాయకులకు తగదు. నా తరఫు నుంచి మా వాలంటీర్లకు ఏదైనా నేను ఇప్పుడు ఇబ్బంది పెట్టలేదు, అటువంటి నా గురించి ఏదైనా ఇబ్బంది ఉంటే నేను క్షమాపణ కోరుకుంటాను. అదేవిధంగా నేను వాళ్ళందరికీ అండగా ఉండి మా క్యూడిఎస్ తరఫున కూడా నేను వాళ్ళకి 200% సపోర్ట్ చేస్తానని కోరుకుంటాను.
ఓల్డ్పేట 1 సచివాలయం పరిధిలో 19వ వార్డులో వార్డు వాలంటీర్లుగా విధులు నిర్వహిస్తున్నాము. మేము నిరుద్యోగులుగా ఉన్నప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చినాక మాకు ఈ ఉద్యోగ భద్రత కల్పించినారు, ఉద్యోగ అవకాశం అనేది కల్పించినారు. అప్పటి నుంచి మేము <clears throat> పార్టీకి రాజకీయాలకు దూరంగా ఉంటూ ప్రజలకు సేవలు చేసినాము. ప్రస్తుతం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాపై చేసిన వ్యాఖ్యలకు మమ్మల్ని అవమానించినంగా భావించడంతో ఇప్పుడు మేము అందరూ కలిసి రాజీనామా చేసినాము. నెక్స్ట్ కూడా మా జగనన్ననే సీఎంగా చేసుకోవాలని మేము అందరూ ఇప్పుడు రాజీనామా చేసినాం.
ఎంతమంది?
12 మంది చేసినాం.
మొత్తం 12 మంది.
12 మంది చేసినాం.